హాయ్ ఫ్రెండ్, టుడే పదకొండవ రోజు prosperity mindset E F T and N F T tapping. ఉదయము లేక రాత్రి మీకు అనువుగా ఉన్న ఒక ప్రదేశాన్ని ఎంచుకొని ప్రశాంతంగా కూర్చోండి. ధ్యాన స్థితిలో నేను శ్రేయస్కి అనుగుణంగా ఆలోచిస్తాను, మాట్లాడతాను మరియు వ్యవహరిస్తాను అని మన సబ్ కాన్షియస్ మైండ్లో prosperity mindset energy activate చేయడం కోసం మీ చుట్టూ ఒక గోల్డెన్ ఆరా ఏర్పడినట్టు ఊహించుకుంటూ కళ్ళు మూసుకొని మూడు దీర్ఘ శ్వాసలు తీయండి. హృదయం పైన చేయి పెట్టి ఇలా మీ చుట్టూ గోల్డెన్ ఆరా ఉన్నట్టు ఊహించుకుంటూ సమృద్ధి శక్తిని మన లోపల నుండి ఆహ్వానించండి. ప్రియమైన లక్ష్మీదేవి, నా ఆలోచనలు, మాటలు మరియు యాక్షను సంపద మరియు ప్రాస్పరిటీకి అలగేడ్ కావాలి. నా మైండ్ సెట్ ధనము మరియు సమృద్ధిపై ఫోకస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి పాయింట్ దగ్గర రెండు మూడు సార్లు వేళ్లతో తేలిగ్గా ట్యాపింగ్ చేయండి. ఈ ఇక్కడ ఇమేజ్ లో చూపించిన విధంగా నా లోపల ఉన్న లాక్ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను. నా లోపల ఉన్న లాక్ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను. నా లోపల ఉన్న లాక్ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను అంటూ ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్ చేయండి రెండు మూడు సార్లు. ఇప్పుడు రెండు కళ్ళ మధ్యన నా మైండ్ సెట్ ప్రాస్పరిటీ యాక్టివేట్ చేస్తుంది. నా మైండ్ సెట్ ప్రాస్పరిటీని యాక్టివేట్ చేస్తుంది. ట్యాపింగ్ చేయండి రెండు కళ్ళ మధ్యన. నా మైండ్ సెట్ ప్రాస్పరిటీని యాక్టివేట్ చేస్తుంది. ట్యాపింగ్ ట్యాపింగ్ చేయండి. కంటి పక్కన నా వర్డ్స్, యాక్షన్స్, థాట్స్ వెల్త్ మరియు అబండెన్స్ ని అట్రాక్ట్ చేస్తున్నాయి. నా వర్డ్స్, యాక్షన్స్, థాట్స్ వెల్త్ మరియు అబండెన్స్ ని అట్రాక్ట్ చేస్తున్నాయి. నా వర్డ్స్, యాక్షన్స్, థాట్స్ వెల్త్ ని మరియు అబండెన్స్ ని అట్రాక్ట్ చేస్తున్నాయి. ట్యాపింగ్ చేయండి. కంటి కింద నా ఆర్థిక నిర్ణయాలు సమలేఖనం చేయబడ్డాయి మరియు విజయవంతమైనవి. నా ఆర్థిక నిర్ణయాలు సమలేఖనం చేయబడ్డాయి మరియు విజయవంతమైనాయి. నా ఆర్థిక నిర్ణయాలు సమలేఖనం చేయబడ్డాయి మరియు విజయవంతమైనాయి. ట్యాపింగ్ చేయండి కంటి కింద.
ముక్కు కింద. నా సబ్ కాన్షియస్ మైండ్ కంటిన్యూస్ గా వెల్త్ అండ్ అబండెన్స్ అట్రాక్ట్ చేస్తుంది. నా సబ్ కాన్షియస్ మైండ్ కంటిన్యూస్ గా వెల్త్ అండ్ అబండెన్స్ ని అట్రాక్ట్ చేస్తుంది. నా సబ్ కాన్షియస్ మైండ్ కంటిన్యూస్ గా వెల్త్ అండ్ అబండెన్స్ ని అట్రాక్ట్ చేస్తుంది. ట్యాపింగ్ చేయండి, ట్యాపింగ్ చేయండి. ఇప్పుడు చిన్. నా లైఫ్ ప్రాస్పర్స్ అండ్ జాయ్ఫుల్. నా లైఫ్ ప్రాస్పర్స్ అండ్ జాయ్ఫుల్. నా life prospers and joyful. Tapping చేయండి. గడ్డం కింద స్మూత్ గా రెండు మూడు సార్లు ట్యాపింగ్ చేయండి. ఇప్పుడు కాలర్ బోన్. యూనివర్స్ నా ప్రాస్పారిటీ మైండ్ సెట్ ని సపోర్ట్ చేస్తుంది. యూనివర్స్ నా ప్రాస్పారిటీ మైండ్ సెట్ ని సపోర్ట్ చేస్తుంది. యూనివర్స్ నా ప్రాస్పారిటీ మైండ్ సెట్ ని సపోర్ట్ చేస్తుంది. కాలర్ బోన్ దగ్గర ట్యాపింగ్ చేయండి. బాహ్యం కింద. నా financial life abundance and harmonies. నా financial life abundance and harmonies. నా financial life abundance and harmonies. Tapping చేయండి బాహ్యం కింద స్మూత్ గా రెండు మూడు సార్లు ట్యాపింగ్, ట్యాపింగ్. తలపైన. లక్ష్మీదేవి నా ప్రాస్పారిటీ మైండ్ సెట్ ని బ్లెస్సింగ్స్ తో యాంప్లిఫై చేస్తున్నారు. లక్ష్మీదేవి నా ప్రాస్పారిటీ మైండ్ సెట్ ని బ్లెస్సింగ్స్ తో యాంప్లిఫై చేస్తున్నారు. లక్ష్మీదేవి నా ప్రాస్పారిటీ మైండ్ సెట్ ని బ్లెస్సింగ్ తో యాంప్లిఫై చేస్తున్నారు. ట్యాపింగ్, ట్యాపింగ్ చేయండి తలపైన రెండు మూడు సార్లు. ఇప్పుడు ఎన్ఎఫ్టి ఫ్రీక్వెన్సీ విజువలైజేషన్. కళ్ళను మూసుకొని విజువలైజేషన్ చేయండి. మీ చుట్టూ బంగారు కాంతులు అండ్ గోల్డెన్ గ్లోయింగ్ ఆరా మీ చుట్టూ ఎక్స్పాండ్ అవుతున్నట్టు, prosperity symbols, coins, light energy flow అవుతున్నట్టు ఊహించుకుంటూ మీ చుట్టూ ఒక పవర్ఫుల్ ఆరా ఏర్పడింది. నా ప్రతి శ్వాసలో ధనం నా వైపు ప్రవహిస్తుందని భావిస్తూ మీ చుట్టూ మిలియన్ గోల్డ్ కాయిన్స్ లాగా డివైన్ లైట్ మెరిసిపోతున్నట్టు నా మైండ్ సెట్ కంటిన్యూస్ గా వెల్త్ మరియు అబండెన్స్ అట్రాక్ట్ చేస్తుందని భావంలో అనే భావంలో కళ్ళు మూసుకొని అలాగే ఉండండి. స్విచ్ వర్డ్ మంత్రము మూడు లేదా తొమ్మిది సార్లు జపించండి. Prosper gold flow divine mindset. Prosper gold flow divine mindset. Prosper gold flow divine mindset. మూడు సార్లు లేదా తొమ్మిది సార్లు జపించండి. రెండు చేతులు గుండెల మీద ఉంచి సంతోషంగా ఇలా అనుకోండి, మీ లైఫ్ ప్రాస్పారిటీతో నిండిందని. లక్ష్మీదేవికి ధన్యవాదాలు. లక్ష్మీదేవి, నా మనస్తత్వము ఇప్పుడు పూర్తిగా శ్రేయస్సు, సంపద మరియు సమృద్ధితో అనుసంధానించబడింది అని చెప్పి మూడు దీర్ఘ శ్వాసలు తీసుకొని ప్రశాంతంగా కళ్ళు తెరుస్తూ మీ చేతులు చూస్తూ మీ ఇప్పటికే ప్రాస్పరిటీ ఎనర్జీతో ఫుల్గా కనెక్ట్ అయినట్టుగా ఊహించుకుంటూ యూనివర్స్కి, మనీకి thanks చెప్పుకోండి.